SNEWS ప్రేక్షకులకు స్వాగతం.
ప్రస్తుతం మనం చూస్తున్నది సూళ్లూరుపేట రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ పథకం కింద చాలా బాగా అభివృద్ధి చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ దృశ్యం మొత్తం సూళ్లూరుపేట రైల్వే స్టేషన్కు సంబంధించిన దృశ్యాలు. చూడండి ఎంత బాగా నిర్మించారో. రైల్వే స్టేషన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ చాలా అందంగా, చాలా బాగా నిర్మించారు. ఈ దృశ్యం చూస్తుంటే రైల్వే స్టేషన్లా కాకుండా ఎక్కడో పెద్ద కోటలాగా, అద్భుతమైన కోటలాగా మనకి కనిపిస్తూ ఉంది. సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ చూడండి, బుకింగ్ సిస్టమ్, అలాగే ప్రయాణికులు కూర్చునేటానికి విశ్రాంతి గది. రైల్వే స్టేషన్ని చాలా బాగా అభివృద్ధి చేశారు.